రెండు వందల ఏడు కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్న కృష్ణదేవిపేట పోలీసులు గంజాయి విలువ పది లక్షల డెబ్బై వేల రూపాయలు నర్సీపట్నం డీఎస్పీ మోహన్ అనకాపల్లి జిల్లా గొలగొండ మండలం కృష్ణదేవిపేట పోలీస్ స్టేషన్ పరిధిలో గల అల్లూరి సీతారామరాజు పార్క్ సమీపంలో సోమవారం తెల్లవారుజామున అక్రమంగా తరలిస్తున్న రెండు కేజీల గంజాయిని ఇద్దరు వ్యక్తులను నర్సీపట్నం సర్కిల్ ఇన్స్పెక్టర్ హరి మాకవర్పాలెం ఎస్ఐ రామకృష్ణ కృష్ణదేవిపేట ఎస్ఐ ఎం ఉపేంద్ర పట్టుకున్నారని నర్సీపట్నం డీఎస్పీ మోహన్ తెలియజేశారు స్థానిక పోలీస్ స్టేషన్లో చేసిన విలేకరుల సమాపేశంలో డీఎస్పీ మాట్లాడుతూ ముందస్తుగా అందిన సమాచారం మేరకు పార్కు వద్ద మాటు వేసి గంజాయిని తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను ఒక బైక్ రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగిందన్నారు ముద్దాయిలను అరెస్ట్ చేసి కేసు నమోదు చేసి రిమాండ్ తరలించడం జరిగిందని మోహన్ తెలిపారు ఈ రోజు అంటే పదహారో తారీఖు ఈరోజు గంటలకే మా రూరల్ సిఏ గారు వాళ్ళ దగ్గర ఉన్న రూరల్ ఇన్స్పెక్టర్స్ రూరల్ సబ్ ఇన్స్పెక్టర్స్ ఉపేంద్ర అండ్ రామకృష్ణ గారు తర్వాత సిబ్బంది వీళ్ళందరూ కలిసి ఒక రెండు వందల ఏడు కేజీల గాంజా ఒక బైకు ఒక ఆండ్రాయిడ్ ఫోను అలాగే ఒక కీ కీప్యాడ్ మొబైల్ ఫోను ఇవన్నీ కూడా అల్లూరి పార్క్ దగ్గర ఇద్దరు మనుషులు అనుమానాస్పదంగా మోటార్ సైకిల్ మోటార్ సైకిల్ మీద వెళ్తుంటే మోటార్ సైకిల్ వాళ్ళని అనుమానాస్పదంగా పట్టుకున్న తర్వాత వాళ్ళని ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళ దగ్గర మనకి దగ్గర ఓకేనా వాళ్ళు అక్కడ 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 అల్లూరు పార్క్ దగ్గర లోపల చెట్లలో దాసిన ఒక రెండు వందల ఏడు కేజీలు ట్రాన్స్పోర్ట్ చేయడానికి రెడీగా ఉంచారు ఆ బయట నుంచి కొండల నుంచి తీసుకొచ్చి అక్కడ దాచి అక్కడ నుంచి మన ప్లేన్ ఏరియాలోకి తీసుకురావడానికి వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు దాని మీద మేము వీళ్ళని ఇంట్రాగేట్ చేసి వాళ్ళ ద్వారా రెండు వందల ఏడు కేజీలు గాంజాని ఒక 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 మోటార్ బైక్ని రెండు ఫైన్లు కూడా రెండు రెండు ఫోన్లు సెల్ ఫోన్లు కూడా సీజ్ చేయడం జరిగింది దీని మీద దర్యాప్తు జరుగుతుంది వీళ్ళకి ఈ ఈ మెటీరియల్ ఎక్కడి నుంచి వచ్చింది ఈ మెటీరియల్ ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనేది జరుగుతుంది అయితే ప్రస్తుతానికి అయితే దీన్ని మధ్యవర్తుల సమక్షంలో ఈ సదరు గంజాయిని సీజ్ చేయడం జరిగింది వాళ్ళిద్దరిని కూడా ఈరోజు రిమాండ్కి పంపించడం జరిగింది దీనికి కనెక్టెడ్గా ఉన్న ఇంకొక ఇద్దరు అప్స్పెండింగ్ అయ్యి ఉన్నారు ఫరారులో ఉన్నారు ఈ గంజాయి సప్లై చేసిన వాళ్ళని అలాగే ఈ గంజాయి ఎవరికైతే రిసీవర్స్ ఉంటారో వాళ్ళు కూడా ఐడెంటిఫై అయ్యారు సో దీని మీద మనం ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది చేస్తున్నాము వాళ్ళు కూడా త్వరలో పట్టుకుని అరెస్ట్ చేస్తున్నారు ఇది ఇది ఈ వారంలోనే గత పదో తారీఖున ఈ కేసుకి అంతే ముందు గత పదో తారీఖున నర్సీపట్నం నెల్లిమెట్ల విలేజ్లో నర్సీపట్నం రూరల్ మండలం నెల్లిమెట్ల విలేజ్లో రెండు వందల రెండు వందల అరవై ఏడు కేజీల గంజాయి కూడా మేము పట్టుకోవడం జరిగింది దాంట్లో కూడా ఒక ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది అంటే మేము ప్రస్తుతం ఈ నర్సీపట్నం సబ్ డివిజన్ ఏరియాలో ఈ ఎలక్షన్స్ సందర్భంగా ఈ క్రోబిటెడ్ ఐటమ్స్ అంటే ముఖ్యంగా గంజా తర్వాత ఐడి అరక్ ఇటన్నిటికి సంబంధించి పూర్తిగా ఐదు ఈ నసీపట్నం సబ్ డివిజన్ పరిధిలో ఐదు చెక్ పోస్టులు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అంటే రౌండ్ ది క్లాక్ ఉండేట్టుగా ప్రతి సెక్షన్కి కూడా ఒక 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 హెడ్ కానిస్టేబుల్ ఒక కానిస్టే ముగ్గురు కానిస్టేబుల్స్తో ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఐదు చెక్ పోస్టులు కూడా రన్ అవుతున్నాయి వీటితో వీటికి అదనంగా ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఉన్నాయి మన ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చిన ఫ్లయింగ్ స్కాడ్స్ ఉన్నాయి దాంట్లో మిగిలిన డిపార్ట్మెంట్స్ అధికారులు ఉంటారు అలాగే వీడియోగ్రాఫర్ ఉంటాడు వీటికి కాకుండా స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ అని అవి కూడా కొన్ని ఉన్నాయి సో ఎలక్షన్ సందర్భంగా పూర్తిగా సబ్ డివిజన్ ఏరియాలో పూర్తి కాలపు నిఘా ఏర్పాటు చేయడం జరిగింది ఈ మధ్యన తరచుగా కూడా కేసులు అవి ఈ ఎన్ఫోర్స్మెంట్ రిలేటెడ్ కేసులు ఎక్కువగా పెట్టడం జరిగింది తర్వాత నర్సీపట్నం రూరల్ పరిధిలో నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్ రూరల్ సర్కిల్ పరిధిలో ఈ సంవత్సరం మార్చి ఒకటో తారీఖు నుంచి ఇప్పటి వరకు ఈరోజు వరకు కూడా ఐడి అరక్ ఎక్సైజ్ కేసులు మనం నలభై నాలుగు కేసులు పెట్టడం అలాగే ఇరవై మూడు మంది వ్యక్తులను అరెస్ట్ చేయడం జరిగింది రెండు వందల ఇరవై ఐదు లీటర్ల ఐడి పదహారు వేల ఐదు వందల లెటర్స్ ఎబ్జవేషన్ కూడా ధ్వంసం చేయడం జరిగింది అలాగే ఈ దీనికి సంబంధించి ఎక్సైజ్ కేసులకు సంబంధించి నలభై నలభై మార్చి నెలలో నలభై ఆరు కేసులు ఏప్రిల్ నెలలో పద్దెనిమిది కేసులు అలాగే మార్చి నెలలో నలభై ఆరు కేసులకు సంబంధించి నలభై ఆరు మంది వ్యక్తులని అలాగే నాలుగు వందల తొంభై నాలుగు వందల తొంభై బాటిల్సు అలాగే ఏప్రిల్ నెలలో పద్దెనిమిది కేసులకు సంబంధించి పద్దెనిమిది మంది వ్యక్తులు నూట నూట డెబ్బై నాలుగు బాటిల్స్ని మేము ఎక్స్ ఏపీ ఎక్సైజ్ యాక్ట్ కింద అరెస్ట్ చేయడం దానిని మనం కేసులు బుక్ చేయడం జరిగింది ఈ కాకుండా సబ్ డివిజన్ పరిధిలో ఇన్ఫర్మేషను అది మీకు ఒక ఫైవ్ మినిట్స్లో మీకు అది ఇస్తాను సబ్ డివిజన్ పరిధిలో అది కూడా ఇస్తాను ఈ మార్చ్ ఫస్ట్ నుంచి తర్వాత ఎలక్షన్ కోడ్ వచ్చిన కాడి నుంచి మొత్తం ఎన్ని కేసు స్టార్టింగ్స్ కూడా మీకు ఇప్పుడే ఇస్తాను థ్యాంక్ యూ అండి